హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఇవాళటి review అయితే Kerala లో జరిగింది కదా, దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మాట్లాడుకోవాలి కూడా, ఇట్లాంటి టాపిక్స్ అసలు బయటకు రావాలి, మాట్లాడాలి. ఈ వీడియో వైరల్ అయితే బాగుండు. పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ వైరల్ అవుతున్నాయి కానీ ఇటువంటి వీడియోలు వైరల్ కావాలి. ఎందుకనంటే ఇప్పుడిప్పుడు కాలేజీలకు లేకపోతే జాబ్లకి వెళ్ళే అమ్మాయిలు ఉంటారు కదా, కొంచెం తొందరపాటు తుత్తర ఉండే అమ్మాయిలు ఉంటారు. మనలాంటి పెళ్ళైన వాళ్ళంటే కొంచెం ఆలోచిస్తారు, చేస్తారు. కానీ ఇక పెళ్ళిని పురాణాలకు ఎట్లుంటుంది, ఆలోచన ఉండదు, పాడు ఉండదు, ఉడుకు రక్తమే. కంపల్సరీ ఇట్లాంటి వీడియోలు వైరల్ అయితే వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది. అసలు మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయి బస్సులు ఉన్నప్పుడు ఫుల్ రద్దీలు ఉన్నాడు, ఏమాడ ఫ్రీగా ఉండి ఆమె దగ్గరనే నిలబడలేడు, ఫుల్ రద్దీలు ఉన్నది. ఇన్ కేస్ ఒకవేళ ఆయన కావాలని చేసిన పని అయితే, ఖచ్చితంగా కావాలని చేసిన పని అయితే ఆయన సమర్థించుకుంటుండే, దానికోసం నేను ఇట్లా చేయాలి అట్లా చేయాలని న్యాయం కోసం పోరాడుతుండే, అంతేనా? చావు దాకా వెళ్ళాల్సినంత ఇదైతే లేదు, ఖచ్చితంగా పోరాడుతుండే. నేను ఇది చేయలే, నేను అది చేయాలని బుకాయిస్తుండే. మనిషి మంచితనం, నియ నిజాయితీ, నియత అనేది గీనే తెలుస్తుంది. అక్కడ కావాలని జరిగింది కాదు కాబట్టే ఆయన ఆత్మహత్య చేసుకున్న దాకా పోయింది. ముచ్చట ఏంటంటే, ఇప్పుడు ఆ బస్సులో అంతమంది రద్దీలు ఉన్నప్పుడు నిజంగానే ఆయన దాకిండు అనుకోండి, ఆయన తొందర, ఆయన ఏదో తుత్తరతోనో ఏదో ఎర్రితనంతోనో ఆయన దాకిండే అని అనుకుందాం, పెద్ద మనిషి కదా, నువ్వు కొంచెం దూరం జరగాల్సింది. మళ్ళీ అట్లనే చేసేది ఉంటే, ఒకవేళ మళ్ళీ నువ్వు దూరం జరిగినా అట్లనే చేసి ఉంటే, నలుగురు ఉన్నారు బస్సులో, అందరూ చెడ్డోళ్ళే ఉంటారా? మొగోళ్ళందరూ చెడ్డోళ్ళేం కాదు, ఆడోళ్ళందరూ మంచోళ్ళేం కాదు. ఇదైతే కరెక్ట్ గుర్తుపెట్టుకోరు. ఏడేమైనా సరే ఒకడు ఒకడు వేస్ట్ నా కొడుకున్నాడంటే మిగతాళ్ళు మంచిగానే ఉంటారు, అందరు వేస్ట్ ఉండరు, అందరూ మంచిగా మంచిగా ఉన్న అమ్మాయిలు ఏం లేరు. మరి అట్లా అంటే కుక్కర్లు ఏమో డ్రమ్ములు వాడిన అమ్మాయిలు కూడా ఉన్నారు కదా, మహిళలు మహారాణులని. అసోంటి సమాజం ఉంది, ఈసోంటి సమాజం కూడా ఉంది. ఇప్పుడు బస్సులకు అంతమంది ఉన్నారు, సరే తాకిండు, నువ్వు కొంచెం దూరం జరిగి చూస్తే పెద్ద మనిషి అయ్యో పొరపాటున తాకిండేమో కొంచెం దూరం జరిగి చూస్తే మళ్ళీ అట్లనే చేసి ఉంటే అక్కడ నలుగురు ఉన్నారు, కండక్టర్ ఉన్నాడు, డ్రైవర్ ఉన్నారు, ఇంతమంది ఒక్కళ్ళు ఒక మాట వినరా, న్యాయం చేయరా, అడగరా, ప్రశ్నించరా? అదంతా చేయలే. సరే నీకు ఆడవాళ్ళకు ఎవ్వరికి చెప్పబుద్ధి కాలే, నువ్వు మళ్ళీ సైన్స్ లెక్చరర్, నువ్వు ఏం ఆషామాషి కూడా కాదు, అయ్యో లోకజ్ఞానం తెలియని అమ్మాయివి కూడా కాదు, సైన్స్ లెక్చరర్వి, మంచిగా చదువుకున్న అమ్మాయివి, ఎడ్యుకేటెడ్ అమ్మాయి, మంచిగా జాబులు చేసే అమ్మాయివి. నీకు జ్ఞానం లేకపోతే నువ్వు పురాణాల జ్ఞానం ఏం నేర్పిస్తున్నావు? నీ దగ్గర వీడియోనైతే ఉంది, నువ్వు ఆ వీడియో ఇన్స్టాలో పెట్టే ముందు ఆ వీడియో నీకు నీకు ఒక ఏమంటారు భంగం కలిగింది, నిన్ను తాకిండు, నీకు ముట్టుకోగానే నీకు అపవిత్రమైనట్టు అయిపోయినావు కదా కదా. ఇప్పుడు అది నిజంగానే చేసిండు అనుకుందాం, మరి పోలీస్ స్టేషన్లో కొనుంటివి, పోలీసులు లేరా? వాళ్ళు చూడరా? వాళ్ళకి చూపిస్తే తీసుకొచ్చి ఎంక్వైరీ చేయకపోదురా, నాలుగు ఉతకకపోదురా? ఒకవేళ అసొంటోడే అసొంటి పని నీకు చేసిండు అనిపిస్తే అవన్నీ నువ్వు చెయ్యవు, ఎందుకంటే నువ్వు వ్యూస్ కోసము కావాలని నువ్వు నాటకాలు ఆడినట్టు.
అది నువ్వు నాటకాలు ఆడి చేసినావు కాబట్టే ఆ ఆ వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేసుకున్నావు. లేకపోతే అయ్యో నా ఇజ్జత్ కూడా పోతుంది, ఆయన ఇజ్జత్ ఏమో కానీ నా ఇజ్జత్, మామూలుగా అమ్మాయిలు అయితే ఇట్లనే ఫీల్ అవుతారు. ఎట్లా ఫీల్ అవుతారు? ఆయన ఇజ్జత్ ఏమో కానీ ఫస్ట్ నా ఇజ్జత్ పోతుంది ఇన్స్టాలో పెడితే, నీ ఫస్ట్ వానికి వచ్చే కామెంట్లు ఏమో కానీ నాకు నాకు నెగిటివ్ వచ్చే కామెంట్లు కూడా ఉంటాయి. ఇట్లాంటివి ఆలోచించుకుంటారు. ఇవన్నీ ఆలోచించకుండా నువ్వు ఇన్స్టాలో పోస్ట్ చేసినావు అంటే నువ్వు వైరల్ కావడానికి, వ్యూస్ రావడానికి, ఏదో ఇది చేయడానికి. నాకు ఒక్కటి తెలియక అడుగుతా, ఇన్స్టాలలో యూట్యూబ్లల్లో ఈ ఫాల్తు ముచ్చట్లు వైరల్ అయినంతగా పనికొచ్చే ముచ్చట్లు వైరల్ కావు. నిజం చెప్తున్నా, మస్తు వీడియోలు ఉంటాయి పనికొచ్చే ముచ్చట్లు, పనికొచ్చే వాటి గురించి చెప్పేటి, మంచి లోక జ్ఞానాన్ని పెంచేటి మస్తు వీడియోలు ఉంటాయి. ఇప్పుడు ఇట్లాంటి ముచ్చట్లు కూడా నలుగురికి ఉపయోగపడుతుంది. ఇట్లాంటివి వేయొద్దు అని చెప్పి ఇట్లాంటి ముచ్చట్లు కూడా నలుగురికి ఉపయోగపడుతుంది. కానీ ఇటువంటి వీడియోలు కూడా వైరల్ చేయరు. ఇటువంటి ముచ్చట్లు అసలు వైరల్ కావు. వైరల్ అయ్యేటి ఏంటి? ఫాల్తు ముచ్చట్లు వైరల్ అవుతాయి. మరి అది ఇన్స్టా వల్ల కావాలని చేసిన పనా లేకపోతే ఇంకేందో తెలియదు, కానీ ఇటువంటి ముచ్చట్లు వైరల్ చేసి ఇటువంటి ట్రెండింగ్లో నడిపిస్తారు. ఇప్పుడు ఇంత వైరల్ చేస్తే ఏం ఏం లాభం వచ్చింది, ఏం ఫాయిదా వచ్చింది? ఒక నిండు ప్రాణం బలైంది. ఒక నిండు ఏమంటారు పెద్ద ఒక కుటుంబానికి ఒక పెద్ద లేకుండా చేసింది. ఇవాళ ఆయన తప్పేం లేదని తెలిసినా కూడా ఆయన ప్రాణం తిరిగి వస్తుందా? ఆయన బ్రతికి వస్తాడా? ఒక పని చేసే ముందు ఆ పని ఎట్లాంటిది ఏంది అని ఆలోచించుకోరా? ఫోన్లు ఉన్నాయి కదా అని పెట్టేసి తీసేసి వైరల్ పెట్టేసుడు ఆ ఇన్స్టాలల్లో. ఆ కుటుంబానికి ఇప్పుడు దిక్కోవాలి. ఇంటి పెద్ద లేకపోతే ఆ ఇల్లు ఎలా ఉంటుంది? ఆయన సేల్స్ మ్యాన్, ఆయన చేసే పనితోనే ఆ ఇల్లు గడుస్తుంది. ఆ ఇంటికి ఇప్పుడు దిక్కు మొక్కు ఎవరు? ఇజ్జత్కి ఏమంటారు మొహం ఎత్తుకోలేక అయ్యో నేను నిజంగానే చేసిన అనుకుంటారేమో, వీళ్ళందరూ నన్ను ఇట్లా బ్లేమ్ చేస్తారేమో అని ఒక ఒక బాధలా ఆయన చనిపోయిండు. నీకేంది, నువ్వు మంచి పరారేనో మళ్ళీ దొరికినావు, ఏదో నాలుగు రోజులు ఉంటావు జైల్లో కావచ్చు. నీ అసంటలు నువ్వు జైలు కాదు, నిన్ను కూడా ఉరిదీయాలి చక్కగా అవుతావు. నీ తప్పేం లేదని నువ్వు అనుకుంటున్నామో, నువ్వు చేసిన తప్పు ఒక రెండు ప్రాణాన్ని కావాలని పది మందిలో పెట్టి బ్లేమ్ చేసి నువ్వు బలి తీసుకున్నావు. ఏం మనిషివమ్మా నువ్వు, ఆడపిల్లవేనా? ఒక ఒకడు తెలిసి కావాలని టచ్ చేసినా కూడా, ముచ్చట చెప్తున్నా, కావాలని టచ్ చేసినా కూడా ఏమంటారు బయటికి గట్టిగా చెప్పలేక ఏడ్చేటోళ్ళు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అట్లా. అట్లా అంటే బయటికి తెలిస్తే ఏమనుకుంటారు, నా పరువు అయిపోతుందేమో అని. ఒకవేళ కావాలని టచ్ చేసినా, కావాలని ముట్టుకున్నా, ఇట్లా ఇట్లా బస్సులో గిస్సులో ఏదైనా చేస్తే ఏడుస్తారు.
కానీ నేను ఒక్కటే చెప్తున్నా, అట్లాంటివి కూడా మంచి పనులు కావు. మిమ్మల్ని ఎవడన్నా హెరాస్ చేసిండు, మిమ్మల్ని ఎవడన్నా కావాలని తాకుతుండు, మీకు తెలుస్తుంది. అమ్మాయిలకు ఖచ్చితంగా తెలుస్తుంది వాడు కావాలని చేసిండా, పొరపాటున తగిలిందా, అస్సలు తెలియదు ఏమో నేను అసలు గమనించలేదు, ఇట్లాంటి దొంగ మాటలు కాదు. నిజంగానే మనకు అర్థమవుతుంది. ఆ అర్థమైంది ఇంటెన్షన్ వాడిది మంచితోనే, మంచి ఉద్దేశమా చెడు ఉద్దేశమా, వాడు నిజంగా తాకిండా పొరపాట, నిజంగా తాకినట్టుంటే, నిజంగా మిమ్మల్ని కావాలని ముడుతుండు టచ్ చేస్తుండ అనిపిస్తే మీ చుట్టూ పది మంది ఉంటారు. ఫస్ట్ వాళ్ళని చూడండి. అందరూ చెడ్డవాళ్ళు ఏం కారు. అమ్మాయిలకు చెప్తున్నా నేను, అందరిది చెడ్డవాళ్ళు కాదు. ఖచ్చితంగా ఎవరో ఒకరు మంచిగా ఉంటారు, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక మాట చెప్పండి. అక్కడ సమస్య కుదరకపోతే పోలీసులను ఆశ్రయించండి. She teams ఎన్నో ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇటువంటి లత్కూర్ పంచాయతీలు అయితే అస్సలు పెట్టుకోకుర్రి, అస్సలు మంచిది కాదు. ఇట్లాంటి వ్యూస్ కోసం, రీల్స్ కోసం అయితే ఇట్లాంటి బలి తీసుకోవడం అయితే అసలు కరెక్టే కాదు. వీటికి ఇట్లాంటి వైరల్ అయినంత మరి మంచి విషయాలు చెప్పినప్పుడు వైరల్ కానే కావు. ఇదే దురదృష్టం మనకు. ఆడపురాణాలకైతే మరీ మరీ చెప్తున్నా, ఇటువంటి పిచ్చకుంట్ల డ్రామాలు అయితే చేయకుర్రి. ఉడుకు రక్తంతో మేము ఓ ఏదైనా చేయగలుగుతాం, మాకు సోషల్ మీడియా ఉంది మాకు చేతిలో అని చెప్పేసి అయితే కాదు. ఆలోచించి అడిగేయాలి ఏదైనా చేస్తే. మీకు చెడు దృష్టితోనే చెడు నాటకాలు వాడు ఆడుతున్నట్టుంటే మీకు తెలిసిపోతే మీకు ఇండైరెక్ట్గా అక్కడ పది మంది ఉంటారు, వాళ్ళకి ఇన్ఫ ఇంటిమేషన్ ఇవ్వండి. లేకపోతే వంద కొడితే డైల్ పోలీసులు వస్తూనే ఉంటారు కదా. అసెంట్ చూసుకోవాలి. కానీ ఈ నలుగుట్ల పెడతా, ఇజ్జత్ తీస్తా, ఆడ కావాలని చేసి ఇంటెన్షన్గా నువ్వు కావాలని వైరల్ కావడానికి చేసినట్టుంది అదంతా. నన్ను అడిగితే శిక్ష ఏంది తెలుసా? జీవితాంతం ఆ కుటుంబాన్ని ఈమె పోషించాలి. చంపితే సావుకు సావు పరిష్కారం అయితే కాదు. కానీ ఇప్పుడు ఆ ఇంటి పెద్ద లేడు, ఆ ఇంటి పెద్ద బాధ్యత మొత్తం దీని నెత్తి మీద పెట్టాలి. దీన్ని నెత్తి మీద పెట్టి మొయ్యే మొయ్యి, మా ఇంటి పెద్దను మింగినావు కదా, ఇప్పుడు మొయ్యిగా, ఇన్ని ఖర్చులు ఇన్ని బాధ్యతలు ఉంటాయి ఆ మనిషికి, ఇవన్నీ నువ్వు మొయ్యి అని జీవితాంతం మొత్తం గొడ్డు చాకిరి చేయబెడితే చక్కగా అవుతుంది. అది దీని మీద మీ ఒపీనియన్ ఏంది ఖచ్చితంగా కామెంట్ చేయరి. గిసోంటి వీరలు వైరల్ చేయరు. ఇట్లా నలుగురికి మంచి చెప్పి ఆడపురాలకు ఇట్లాంటి మాటలు చెప్పుర్రి. బస్సులలో పోయినప్పుడు ఇట్లా ఏదైనా పోయినప్పుడు చేస్తున్నప్పుడు మందులు ఉన్నప్పుడు ఇట్లాంటివి ఎవడన్నా చేస్తే ఇట్లాంటి ఆప్షన్లు ఉంటాయి, నలుగురు ఉంటారు, అందరు చెడ్డోళ్ళేం కాదు, నలుగురు మంచోళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ హెల్ప్ తీసుకోర్రి, she teams ఉంటాయి, ఫోన్లు కొట్టుర్రి, అసొంటి చెప్పుర్రి. లేకపోతే మాకు చెప్తే మేము ఏదైనా చేస్తాం ఇట్లాంటివి చెప్పుర్రి. అంతేగాని ఫోన్లు వైరల్ చేసి ఏమొస్తుంది ఏమొస్తుంది అంటున్నా దానికి. మీ ఒపీనియన్ ఏదైతే దీనికి కామెంట్ ఖచ్చితంగా కావాల్సిందే. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.